హాయ్ అండి, నేను డబల్ జాకెట్ కట్ చేస్తున్నాను. ఈ విధంగా లైనింగ్ క్లాత్ అయితే కట్ చేశాను. ఇప్పుడు main part, main jacket piece కూడా కట్ చేయాలి. ఇదేనండి, దీంట్లో వేసేది కస్టమర్ అయితే కొంచెం వేరేది ఇచ్చిర్రు. కలర్ కొంచెం తిక్కు కనపడుతుందంటే పర్వాలేదులే అన్నారు. సో వాళ్ళకి ఇష్టమైనప్పుడు మనం కూడా కుట్టేయాలి అంతే. సో నేనైతే ఇదంతా వెరిఫై చేస్తున్నాను, మరి ఎటు ఎట్లా వేయాలి అని. చిక్కగా కనబడుతుంది థిక్ కలరు, పర్వాలేదు ఉండని అయితే అన్నారు వాళ్ళు. ఇదేనండి, ఇదేనండి ఆది బ్లౌజు. దీన్ని ఇదివరకు నేనే కుట్టాను, చాలా బాగుంది అన్నారు, ఫిట్టింగ్ మంచిగా వచ్చింది. సేమ్ దీనిలానే కుట్టమని మళ్ళా ఇదిన్నే కొలతకిచ్చారు. చూడండి, కష్టపడితేనే ఫలితం ఉంటుంది. ఇదేనండి ఫిట్టింగ్ సూపర్గా ఉంది, పర్వాలేదు. ఇది కొలత ఇదే, దీంతోనే మంచిగా కుట్టండి అని కూడా చెప్పి మరీ ఇచ్చారు. సో నా కట్టింగ్ చూడండి ఈ విధంగా ఉంటుంది. నేను కూర సైడ్ అయితే మడతేస్తున్నాను. ఈ విధంగా వేస్తాను. డబల్ జాకెట్ అయినా సరే ఇట్లానే వేస్తాను. ఇంకా ఆది బ్లౌజుకు చంక సైడ్ జాయింట్ పార్ట్ ఉంటుంది కదా, అటు చివర ఇటు చివర పట్టుకుంటే సరిపోతుంది. ఈ విధంగా కొలత తీసుకోవాలి. ఇలా కొలత పెట్టుకొని ఇక్కడికి వచ్చింది కదా, నేను వీడికి కట్ చేస్తున్నాను. మీరైతే ఒక మార్క్ వేసుకోండి, సీదా స్కేల్ బట్టి చక్కగా ఒక మా స్ట్రైట్గా ఒక లైన్ గీత వేసుకుంటే అటు ఇటు పోకుండా సీదా కట్టింగ్ అయితే సీదా అవుతుంది. ఇక చూడండి, ఇక్కడ కొంచెం చేంజ్ వచ్చింది. ఎందుకు అంటే మనం స్ట్రైట్గా లైన్ వేయలేదు కదా, కొంచెం తేడా వచ్చింది, దాన్ని కవర్ చేసుకోవచ్చు. బాగా తేడా వస్తేనైతే సెట్టింగ్ అయితే మిస్ అవుతుంది. అందుకని మీరు స్ట్రైట్గా గీత వేసుకోర్రి. ఈ విధంగా మళ్ళీ మడత ఇప్పి ఇంకా ఇంకో మడత ఇట్లాగే వేసాను. చూడండి, మనం లైనింగ్ క్లాత్ ఎంత చక్కగా కట్ చేస్తే మెయిన్ పీస్ కూడా అంతే చక్కగా కటింగ్ అవుతుంది. కాబట్టి లైనింగ్ క్లాత్నే బరాబరి కొలతల ప్రకారంగా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఫ్రెండ్స్, మనం ఏమిటి అంటే ఆర్థికంగా వెనుకబడకుండా ముందుకు పోయడానికి ప్రయత్నం చేయాలి.
సో ఈ రోజులల్లా మనకు ఏది కొనాలన్నా కూడా రేట్లు అడ్డగోలుగా పెరిగినాయి కాబట్టి ఎదిగిన.
నేనేం చేయాలి, నాకేం చేతనవుతుంది అంటే కాదండి. ఎవరికి చేతనైన పని వాళ్ళు చేస్తేనే మనం ఆర్థికంగా మనకు కావలసినవి కొనుక్కోవడానికి మనకు అవసరాలు ఎన్ని అవసరాలండి. పొద్దుగాల లేస్తే పొద్దుకరాక ఏ అవసరానికైనా కూడా మనీ అవసరం వస్తుంది. చూడండి, మనం మంచి కట్టుబాట్లలో ఉండి పనులు చేసుకుంటూ నడిస్తేనే మనకు అన్నీ అవైలబుల్గా ఉంటాయి. లేకుంటే పేదరికంగా ఉన్న వాళ్ళు ఎంత ఇబ్బంది పడుతున్నారు, ఎన్ని టెన్షన్లో ఉంటారు. సో అట్లాంటి సమస్య రాకూడదు. అందుకోసమే మీకు తోచిన, మీకు శక్తి ఉంటే ఒక ఎంత అంత చేసుకునేంత వర్కులు ఉన్నాయండి, బోల్డ్ అని వర్కులు ఉన్నాయి. సో మీ ఏరియా తగ్గట్టు మీరు ఏమైనా పని చేయాలి అనుకుంటున్నారా? మీకు ఏం చేయాలో తెలియట్లేదా? మీరేం చేయాలన్న దానిపైన డిసిషన్ క్లారిటీగా తీసుకోలేకపోతున్నారా? ఇంకా అసలు ఏం చేస్తే ఏమవుతుందిలే అని అనుకుంటున్నారా? మీకు చేద్దామనే ఆలోచన పట్టుదల ఉంటే నాకు కూడా ఒక కామెంట్ చేయండి. మీ ఏరియాలో ఏ విధంగా ఉందో ఏంటిదో అనేది తెలుసుకొని మీకు ఏవి అవైలబుల్ ఉంటుందో కొంచెం నాకు తెలిసిన నాకు తెలిసిన సజెషన్ నేను ఇస్తాను. మీకు అవైలబుల్గా ఉండే, మీకు అనుకూలంగా ఉండే వర్క్ చేసుకోవడానికి నాకు తోచిన, నాకు వచ్చిన ఆలోచన మీకు సజెషన్ ఇస్తాను, మీకు ఒక ప్లాన్ ఇస్తాను. మీరు కూడా పనులు జాయిన్ కావాలనేది నా ఉద్దేశం. ప్రతి ఒక్కరూ పని చేసుకోవాలి, పని చేసుకుంటేనే బాగుంటుంది, అందరం బాగుంటాం. ఇంకా పని చేయకుండా ఇది కావాలి అది కావాలంటే కూడా ఎవ్వి రావండి, ఎవ్వి అందే, ఇంట్లో కూడా వెళ్ళదు. కాబట్టి ఇంట్లో ఎంతమంది ఉన్నా ఎవరి పని మీద వాళ్ళు చేసుకుంటూ ముందుకు నడవాలి. చూడండి, ఇంకో ఇలా క్రాస్ కటింగ్ అయితే నేనైతే ఇలాగా వేస్తాను. నేను చెప్పే కటింగ్ అయితే చాలా సింపుల్గా ఉంటుందండి. మీరు ఒకసారి ముందుకు రండి, ట్రై చేయండి, ఖచ్చితంగా మీకు వస్తుంది. చాలా అల్కగా ఉంటుంది వర్క్ అయితే. మనం అయ్యో వస్తుంది రాదా అన్న టెన్షన్ అయితే ఉండనే ఉండదు. మీరు ఒకసారి నా వీడియోని అయితే చూడండి, నా ఛానల్కి అయితే ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. నా వీడియోకు లైక్ ఇవ్వండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా ఈ ఈ మూల ఎందుకు మలుస్తాను, ఆ బ్యాక్ పార్ట్ ఎంత ఉందో గంతే మలుసుకోవాలి, అందుకోసం అంతమంది వేసి కట్ చేశాను నేను. ఇప్పుడు మనం పెద్ద పట్టీలా కట్ చేసుకోవాలి. ముందు పాటు కొలుస్తున్నాను, ఎంత ఉంది, ఎక్కువ ఉందా తక్కువ ఉందా, వస్తుందా లేదా, ఎంత తీసుకోవాలి పెద్ద పట్టి దీంట్లో అని చూస్తున్నాను. ఈ విధంగా కొలత పట్టి చూడండి, ఈ లెవెల్కి వచ్చింది. మనం దీని తగ్గట్టు పెద్ద పట్టి కట్ చేసుకోవాలి. ఇక మళ్ళీ ఒక కస్టమర్ అయితే వచ్చారండి. వాళ్ళకి కావాల్సింది అయితే ఇచ్చాను. ఈ విధంగా పెద్ద పట్టి కట్ చేసుకోవాలి. దాని తర్వాత ఇప్పుడు గల్ల కొలత చూసుకోవాలి మనం. సేమ్ వచ్చిందా లేదా అని చూస్తున్నాను. ఈ విధంగా ముందుగా ఈ విధంగా కొలుసుకోవాలి. ఇక్కడ గుర్తు ఇట్లా చేయి పట్టుకున్నాను, మార్క్ అయితే వేయలేదు. ఇట్లాగా చేయి పట్టుకొని కట్ చేస్తాను. ఈ విధంగా ముందుగల కొలత చూసుకొని కట్ చేసుకోవాలండి. నీట్గా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు భుజం మీద కొలతలు కూడా తీసుకొని ఇప్పుడు చంక సైడ్ మనం డౌన్ తీసుకుంటాం కదా, ఆది బ్లౌజు కొలత తీసుకొని ఒక మార్క్ వేసుకొని దాన్ని మట్టుకే కట్ చేసుకోవాలి. భుజం మీద ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని అయితే ఈ విధంగా కట్ చేస్తున్నాను నేను. ఇంకా సైడ్కు ఉంది కదండి, ఫ్రంట్ పార్ట్ మనం కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా కొలత పట్టి చూస్తున్నాను, చంక సైడు సైడ్ జాయింట్లది సో బరాబర్ ఉంది. చూడండి, ఇలా నీట్గా కట్ చేసుకొని పని చేసుకుంటే మనకు పైసలు ఏడికి పోవండి. మనం చేసిన కష్టానికి చక్కటి ఆదాయం వస్తుంది. అది చేసుకోవాలి ఫస్ట్. ఇదే ఒక డాట్ వేస్తున్నాను, ఎందుకంటే ఆ లోతు కట్ చేయాలి కదా, దానికోసం మీకు చూపెట్టడానికే నేనైతే కట్ చేస్తాను. ఓకే.